తప్పులేదు, బాగు చూసుకో, ప్రేమించు, కానీ ప్రేమతో పాటు వాని మంచి మార్గం నడిపించు. అది తండ్రి యొక్క బాధ్యత, తల్లి యొక్క బాధ్యత. వాడు అడిగినవన్నీ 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 కొండ మీద కోతిని కూడా తీసుకొచ్చి వాని చేతులు పెట్టావనుకో, మా అమ్మ ఏది అడిగినా అది కాదనదని చెప్పేసి చివరికి వాడు నీ మాట వినకుండగా, ఎవరి మాట వినకుండగా, నీ మాట వినకుండగా వాడు ఏం చేస్తాడంటే వాడు పలకరియడు, నీతో మాట్లాడు, నీకు అన్నం పెట్టడు, నీ దగ్గర కూడా రాడు, నిన్ను ప్రేమించడు. ఒరే, ఒకగానొక కొడుకువని నెత్తిన పెట్టుకొని చూసుకున్నాం రా, ఒకగానొక కొడుకువని గుండెలో పెట్టుకొని చూసుకున్నాం రా. పాస్టర్ గారు వాడు మా గుండెలో తల్లిపోయాడండి. అప్పుడు కాదు నువ్వు ఏడ్చాల్సింది. ఎప్పుడు ఏడ్చాలి నువ్వు? దేవుని వాక్యం రాయబడింది, బాలు నడవలసిన త్రోవానికి నేర్పు, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.